మరి శ్రమిక ఉద్యమాలకు బాసటగా ఉండే PERIYAR QNEWS ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR QNEWS.
ఇక్కడ మనము ఈ బంగారు తెలంగాణ రాష్ట్రంలో ఒక సఫాయి కార్మిక లక్ష్మీపతి ఎన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తుండు?
లక్ష్మీపతి అయ్యా. అయ్యా లింగరపట్ల ఉన్న మా అవ్వగారి ఇంటికాడ వస్తుంది. ఆరు వేల కాడికి చేసి
ఇంత ముందు నుంచి ఉన్నాడా?
ఇంతకు ముందు నుంచి అయ్యి
ఎన్నెళ్ళ ఎన్నెళ్ళు అవుతుంది?
ఎన్ని ఏళ్ళు అవుతుంది?
ఏమో
పద్దెనిమిది సంవత్సరాల దాకా అవుతుంది. పద్దెనిమిది సంవత్సరాల దాకా అవుతుంది.
పద్దెనిమిది. మరి ఏం సంపాదించిండు?
కాబట్టి ఇంకేలే అయ్యా, నేను సాధికొచ్చిన అయ్యా, నా పిల్లలు
తిండికి వెళ్ళేదా? బాబు.
ఏ సంపద లేవు అయ్యా, ఒక
ఇద్దరమ్మ
మీ ఇల్లేది?
చచ్చిపోయింది ఇదే
ఇప్పుడు ఉన్న ఇద్దరు.
ఇది మీదేనా?
రేకుల షెడ్, రేకుల షెడ్, రేకుల షెడ్.
అది మాది అయ్యా.
ఇది ఇది కూడా మొన్న మొన్ననే కట్టారు.
అయ్యా
లక్ష్మీపతి ఇలాంటి వాళ్ళు ఎందరో ఎలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబ్బండ జాతులలో కార్మికులు, ఈ ఒక్క కార్మికుడే కాదు ఎందరో కార్మికులు అలాంటి బతుకులు పరిస్థితి ఇది. మరి వీళ్ళు అంటే మన కనీస వేతనం కావాలి, మేము బాగుండాలి, మా బతుకులు బాగుండాలి, మాకు పిడికెడు మెతుకులు, మా భార్య పిల్లల్ని సాదుకోవాలని చెప్పేసి వాళ్ళు ఎన్ని పోరాటాలు చేసినా కాటికోయేదాకా కూటి కోసమే. ప్రత్యేకంగా ప్రభుత్వం కూడా స్పందించి ఈ లక్ష్మీపతికి కూడా న్యాయం చేయాలి. అంటే ఎలాంటి ఇన్సూరెన్స్ లేదు, ఎలాంటి ఆధారం లేదు, ఎలాంటి ఆయన జీవితానికి ఎలాంటి భరోసా లేకుండానే మరి కాటికోయేదాకా కూటి కోసమే, పిడికెడు మెతుకుల కోసమే ఈ పారిశుద్ధ కార్మికులు అంటే ఎంతో మంది బాధలు గోసలు, అలాంటి గోసలను కూడా పట్టించుకోవాలి ప్రభుత్వం. బంగారు తెలంగాణ రాష్ట్రంలోని మరి ప్రభుత్వం కూడా పట్టించుకొని వీళ్ళు ఇలాంటి కుటుంబాలకు కూడా భరోసా ఉంటూ వాళ్ళని కూడా ఆదుకోవాలని కూడా ముఖ్యంగా కోరుకుంటున్నాము.
ఈ పారిశుద్ధ కార్మికులు చట్టాలు ఉన్నాయి, కార్మిక కమిషనర్ ఉంటాడు. వీళ్ళ బాధలు సాధకాలు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి నేను చేస్తున్నా, పట్టించుకున్న పాపాలు ఏ ప్రభుత్వాలు.
అయిందా బాబు?
రెండు వందల రూపాయలకి ఏమొస్తుంది? వంద రూపాయలు మంచి నూనె, రెండు వందల రూపాయలు కందిపప్పు వస్తుంది. వీళ్ళు స్ట్రైకులు చేశారు, సమ్మెలు చేశారు, సుప్రీంకోర్టు ఏ కోర్టు చెప్పినా ఏది చేసినా అమలు చేసేది జీపీ గ్రామ పంచాయతీ. అలాంటిది ఎప్పుడు వీళ్ళకి న్యాయం జరగడం లేదు. ఈ ఇంత ఇబ్బందికరమైన పనులు అంటే ఈ పారిశుద్ధ్యము అనేది మోరి ఇదంతా తీయడం చేయడం ఇది ఎవరికి సాధ్యం కాదు, సామాన్యులే ఈ పనికి పోటీ పడడం, అయ్యో నాకు ఓతిగా రాదేమో అనే ఉద్దేశం లేదు. ఇరవై నాలుగు గంటలు శ్రమించడం, ఇరవై నాలుగు గంటలు కష్టపడడం. ఇప్పుడు ఈ లక్ష్మీపతి విషయమే చూద్దాం. ఎన్నోసార్లు ప్రభుత్వానికి స్ట్రైక్ చేస్తే ముఖ్యమంత్రి కూడా కదిలొచ్చి రేపు ఎల్లుండి మీకు న్యాయం చేస్తాం, ఇంత వయసు ఆరు వేలతో ఏమొస్తుందండి? ఆరు వేలతో ఏం రాదు. ఇలా రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా కార్మిక హక్కులు, కార్మిక ఆయనకు బీమా లేదు, ఇన్సూరెన్స్ లేదు.
ఈ ప్రభుత్వాలు కూడా ఏంటంటే కూలీలకు ఈ జీపీ అంటే అధికారిక వీళ్ళకు పంచాయతీ అధికారి ఉంటాడు, వాళ్ళే ఇన్సూరెన్స్ చేయించాలి, వాళ్ళే జీవిత బీమా చేయించాలి.
నా బాబు మంచిగా ఉంటే చాలు అనుకున్నా బాబు. నేను
ఆ అవసరం వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఒక రోజు బంద్ చేస్తే కంపు కొడుతుంది విలేజ్లలో, దోమలు ఈగలు మురికి చచ్చిపోతా ఉన్నాను భయపడతారు.
ఎంతమంది కాలాలు
అలాంటిది వీళ్ళు లేకపోతే నడిచే పరిస్థితి లేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వమైనా, రాష్ట్ర ప్రభుత్వమైనా, గ్రామ పంచాయతీ జిల్లా కలెక్టర్ అయినా, ప్రభుత్వమైనా వీళ్ళకి ఇలాంటి కార్మికులకు న్యాయం చేయాలంటే వాళ్ళకి ప్రత్యేక బీమా సౌకర్యం కల్పించాలి, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి, ప్రభుత్వమే పెట్టాలి ఈ ఖర్చులు. వాళ్ళ ఆరోగ్యరీత్యా కోర్టు, సుప్రీంకోర్టు కూడా చెప్పింది, వాళ్ళ ఆరోగ్యరీత్యా ఎన్నో సదుపాయాలు కల్పించాలి. అలా వీళ్ళకి ఏం జరగవు. ఒకవేళ వీళ్ళు స్ట్రైక్ వెళ్ళిపోతే మేము దీన్ని పెట్టి చేయిస్తాం, వాడిని పెట్టి చేయిస్తామని బెదిరిస్తారు. అలాంటివి కూడా అది తప్పు. ఈ చట్టం ఇప్పుడున్న కలెక్టర్ ఈ మన లక్ష్మీపతి విషయం తీసుకుంటే దారుణం బాధ అనిపిస్తుంది. ఏంది, ఆయనకు బిడ్డలు, భార్య, చిన్న గూడు రేకుల షెడ్, ఈ రేకుల షెడ్లో ఆయన జీవం పోస్తూ ఆరు వేల రూపాయలకు వేతనం పనిచేస్తుండు. ఇవాళ అకాల మరణం. ఆ ట్రాక్టర్ మీద పనిచేస్తున్నప్పుడు చెత్త ఎత్తిపోస్తున్న సందర్భంలో వాడు పడిపోవడం, ఆయన చనిపోవడం, ఈ దుర్ఘటన ఈ తీవ్ర ప్రజలను దిగ్భ్రాంతి గురి చేసింది అందరినీ. ప్రభుత్వం వెంటనే వాళ్ళ కుటుంబానికి సహాయ సహకారాలు అందించి సానుభూతి తెలిపి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమైనా, జీపీ పంచాయతీరాజ్ అధికారులన్నా స్పందించి వాళ్ళకి న్యాయం చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతూ జై పూలే, జై తెలంగాణ.
మీద అయ్యా,
చిత్తాడ రేకులు వేసిండ్రు అయ్య మా
నాకు దొరకదే బాబు.
గింత రేకులు వేసుకున్నాం అయ్యా మేము.
ఎట్లుంటాడని బాంచను కాలు మొక్కుతా ఎట్లా చేయించినా మీరే అయ్యా నీ బాంచ.
అయ్యా అయ్యా
ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు మరి ఇలా
మాకు ఇప్పుడు ఈ పరిస్థితి సార్, ఇప్పుడు క్యాండిడేట్ ఉన్నారు సార్, ఇప్పుడు దీనికి పదివేల రూపాయలు ఇస్తామంటారు సార్ వాళ్ళు, మన కార్యదర్శి ముస్తాబా కార్యదర్శి సార్.
ఓలు ముస్తా ఎందుకు, దేనికోసం?
దాని ఖర్చు కోసం పదివేలు ఇస్తాం మేము, అంతే రూల్స్ పక్కన మేము పదివేలు ఇస్తాం ఇస్తాం. రేపు పొద్దున వాళ్ళ బిడ్డన కొడుక ఉంటే డ్యూటీ పెడతాం, రేపు పొద్దున డ్యూటీకి ఎక్కిస్తాం అంటారు. వచ్చాడు సార్, వచ్చేయమన్నాడు సార్, వాళ్ళ కొడుకు వాళ్ళ బిడ్డన డ్యూటీ ఇస్తాం సార్ అని అంటుండు. వాళ్ళకి ఈయన గిన్ని చేసిండు సార్, గిన్ని సంవత్సరాలు కూడా చేసిండు, చేసి సంపాదించిండు.
ఇక్కడే ఆరు ఆరు వేల జీతం, ఆరు వేల జీతం.
ఆరు వేల జీతం కూడా చేసిండు సార్.
మేము వాళ్ళు వాళ్ళకు కూడా అదే వస్తుంది.
వాళ్ళ బిడ్డ వచ్చే రేపు పొద్దున కాదు ఆరు వేలు జీతం ఇస్తారు సార్, ఆరు వేలు ఇస్తే రేపు పొద్దున ఏం చేస్తారు?
ఏం లాభం అది? కొడుకు చేసిన ఉపకారం.
ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చే పదివేల రూపాయలు ఇప్పుడు మందమే అయిపోతుంది, దాని ఖర్చులకు అంతా తప్ప ఏం లేదు. ఆయనకు నేను అనేది అంటే యాభై లక్షల రూపాయలు ఆయనకి ఇవ్వాలి, చేతికి ఇవ్వాలి, నెలకు ఐదు వేల రూపాయలు పింఛను ఇవ్వాలి, అలా బిడ్డను డ్యూటీ మీద పెట్టుకోవాలి.
మీ మీ డిమాండా?
గవర్నమెంట్ మా డిమాండ్ సార్.
ఏ అంటే ఏ పరంగా అంటున్నారు
సిఐటి అని చెప్తారు, సిఐటి తరఫున చెప్తున్నా. జీతం పెంచమని చెప్పిన, ఎన్నిసార్లు మీటింగ్ పెట్టినా, టెంట్లు వేసినా, పెద్దమ్మలతో పెట్టుకుని తోలుకాచుడు కైకిల మంది పెట్టుకుని చేసుకుంటే, నేను తిరుపతిలో పోయి మీటింగ్ పెట్టుకుని చేరుతుంటే పెద్దమ్మలతో కైకిల పెట్టి చేయించుకుంటారు మా సార్. ఏం సార్ మీద అంటే మేము తీసేస్తాం, కాంట్రాక్ట్ బేసిక్ తీసేస్తాం మేము అంటున్నాం సార్. మేము ముప్పై సంవత్సరాలు సార్, డెబ్బై సంవత్సరాలు క్యాండిడేట్ ఇవ్వండి సార్.
మరి? ఇదే
ఆయన కాదు సార్, ఎందుకు సార్ మరి ఎందుకు చేస్తారు? వర్క్ చేసినప్పుడు ఎందుకు తీసేస్తారు సార్? కారణం ఏంటి సార్? మేము గిన్నె దొరకలేదు. మేము అడిగింది ఒకటే, మనిషిని తీసేయాలి పక్క జరగమన్నాం సార్. నాకు డెబ్బై సంవత్సరాలు నిండింది, యాభై లక్షల రూపాయలు నాకు ఇంటికి నాకు ఇయ్యి, నేను తీసుకుపోయిన ఇంటికాడ నేను బతుకుతా, ఏదో బై బైక్ అడిగి పోయేటో పోయి బతుకుతా, ఆ కొన్న కొడుకు డ్యూటీ మీద పెట్టుకో అని చెప్పినాం. ఆ యాభై లక్షల రూపాయలు ఇచ్చు లేదు, ఐదు వేల రూపాయలు పింఛన్ లేదు, తీసి పడేయాలి, సపరేట్గా ఊరుకోవాలి, నీ ఇష్టం ఉన్నది తెచ్చుకొని పెట్టుకోండి.
గ్రామ పంచాయతీ సిబ్బంది లక్ష్మీపతి చనిపోవడం మాకు కూడా చాలా బాధాకరం. ఎందుకంటే మంచి వర్కర్ని దానికి వాళ్ళ కుటుంబానికి గ్రామ పంచాయతీ తరఫున ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తున్నాం.
అన్న.
ఉమ్.
అదేవిధంగా గౌరవ డిపిఓ గారికి చెప్పినాము, ఎంపీడీఓ గారికి విషయం చెప్పినాము, ఎంపీఓ గారికి చెప్పినాము.
ఉమ్. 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 ఉమ్.
మాకు తహసీల్దార్ గారు ప్రత్యేక అధికారి కాబట్టి అతని దృష్టి కూడా తీసుకుపోయినాము.
ఉమ్.
సార్ ఏమన్నాడంటే యాజ్ పర్ రూల్ ఏముంటుందో పాటించమన్నారు. దాని ప్రకారం పదివేలు దాన సంస్కారాల నిమిత్తం ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఫర్దర్గా తహసీల్దార్ గారు ఏ నిర్ణయం చేసినా దాన్ని మేము కంటిన్యూగా అమలు చేస్తాం.
ఓకే, ఈ కుటుంబానికి ప్రభుత్వం నుండి ఏదైనా న్యాయం జరుగుతుందో తహసీల్దార్ చేస్తాడని మీరు అనుకుంటున్నారా? చెప్పగలుగుతారా?
తహసీల్దార్ గారు ఖచ్చితంగా చేస్తారు, ఎందుకంటే ప్రత్యేక అధికారి సర్పంచ్ గారి హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన ఏం నిర్ణయం తీసుకున్నా మేము దాన్ని అమలు చేస్తాం.
చూస్తున్నాండి మరి మరింత సమాచారంతో. జై హో భారత్, జై భీమ్, జై భారత్ రాజ్యాంగం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.